జల్మాన మాలో పేరు పెట్టలేరా, మా ఇంటి వెలుగులారా పేరు కొనలేరా, మా కంటి పాపల్లారా.
అమ్మా, మరి వచ్చిన బ్రాహ్మణులు ఆ పంచంగాల గట్ట పాలన పేరు అడిగిన చూసి నీ బిడ్డల పేరు పెడతామయ్యా. ఇది ఉత్తరాది ఉవాళ్ళ కోట. నీ పేరు కరుణాకర మహారాజు, నీ భార్య పేరు విజయదేవి. నీ ఇద్దరు బిడ్డలు వాడగండనమంత గండనంగా వేరాల గండన పుట్టలే. సూర్య చంద్రాలు ఎట్లా పుట్టిల్లో నీ బిడ్డలో గట్ల పుట్టిల్లో నాయన. మరి నీ బిడ్డలు కూడా ఎంతో ముద్దుగా ఉన్నారు. ఆడపిల్లలు మా చదువు పుట్టాలి, అంశమంతురాలు. మగవాళ్ళు పునముదు పుడితే మరి బుద్ధిమంతులు అవుతారు.
బుద్ధివంతులు అవును.
మరి నీ బిడ్డలు అమ్మ చదువు పుట్టిలు ఆడపిల్లలు. పెద్ద బిడ్డ సువర్ణదేవి అన్నాడే రామో రామ రామ. ఇక చిన్న బిడ్డ సుందరదేవి రామో రామ. ఇక సువర్ణ సుందర అంటగా రామో రామ. ఇక పేరు కూడా తాను పెట్టిన రామో రామంగళ. అయ్యా కరుణాకర్ రాజా తల్లి విజయదేవి, నీ పెద్ద బిడ్డ సువర్ణం అంటే బంగారం ఎట్లా దగ్గరగా మెరుతుందో నీ బిడ్డకి అట్లా ఉన్నదయ్యా. అయ్యా సువర్ణ సుందర అన్నాడు రామో రామ.
అయ్యా బ్రాహ్మణుల, మాకు నచ్చిన పేరు, నా పిల్లలు దగ్గర పేరు, ఇంత మంచి పేరు పెట్టిండ్రు. అముడాల పిలగన్లు సువర్ణ సుందరని ఇంత మంచి పేరు పెట్టినని వచ్చిన బ్రాహ్మణులకు ఆవుదానం, గోదానం, అన్నదానం, సువర్ణదానం, మట్టెలు, శివజాల చెంబులు, ముంజేతి కడియాలు, ముద్దుంగురాలు దానం చేసిండ్రు. అట్లా కనుకనేమి సంబరపడదాన్లు దాసి ఉన్నారు. ఆయన తొట్టే కట్టి
ఓ కఠిన కిక్కురాళ్ళ కట్టిన కిక్కురాళ్ళ కట్టిన
తొట్టె కట్టినావా బా?
తొట్టె చుట్టూ ఏం పూలు పెట్టలే.
అన్ని పిచ్చి పూలు కట్టినాం.
వాళ్ళే పిచ్చిరాజురా, పిచ్చి పూలు కట్టకపోతే మంచి పూలు కడతారు.
ఓ పిచ్చి పూలు.
అయ్యో నీదే తెలిసింది అరే మేము పిచ్చి రాజులమని.
ఉదయం ఫోన్ చేస్తారుగా ఇద్దరు కలిసి 900000కు.
ఓ రాజు దాని బ్యాలెన్స్ చేయలే కారణం నీ
కథ కత్తన మాత్రం పని చేసినావు.
బ్యాలెన్స్ లే.
కానీ దాసి, నా బిడ్డకు ఒక చక్కని పాట పాడులే.
పాట పాడన్నావా? నేను పాట పాడితే తీస్తే రాగాని తింపుతే రోగం. గిడున్నోళ్ళు కాదు, ఇంటికాడ వన్నోళ్ళు లేచి రావాలి.
అబ్బో వీళ్ళు పోకూడదు బిడ్డ.
వాళ్ళు రాకుండా కానీ మీరు పోకుండా చూడు.
అవన్నా డోలు దంచుకోయ్యా.
ఓ చెల్లె, ఏ దంచు కూడా
గా ప్లాస్టిక్ డోలే కొడితే నన్నే పోడతావన్నా.
నిన్ను కొడతా, డోలు కొడతా, లైట్లు బంద్ చేసి.
అంతేనా? మంచి కొట్టు. ఆ ఉయ్యాలో రామ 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 ఉయ్యాలో రామ రామ ఉయ్యాలో.
రమణేసి రామయ్యారా
రామ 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 ఉయ్యాల, రామ రామ ఉయ్యాల,
అయ్యయ్యో రామ ఉయ్యాలో హరే బ్రహ్మదేవ ఉయ్యాలో.
అయ్యయ్యో ఉయ్యాలో ఉయ్యాలా,
అయ్యో బ్రహ్మయ్య
భూమి సరళ ఉయ్యాలో బండారి రోజు ఉయ్యాలో,
ఉయ్యాలో బండారు ఉయ్యాలా,
భూదేవిని పడ ఉయ్యాలో బుగ్గల రంప ఉయ్యాలో,
బుగ్గల వియ్యాలా.
ఉయ్యాలో బుగ్గల ఉయ్యాలా,
ఒకేసి పోసి చందమామ రెండు జాముల
అగో
ఆగో ఒకటి పువ్వేది సందవా రెండు దావులే సందవా,
చందమామ, రెండేసి మూడేసి చందమామ 70 జాముల చందమామ,
అయ్యో
మూడేది సందవా 70 దావులే సందవా,
తంగేడు చిడి కింద ఆడసిరి గల్లాల పాడసిరి గల్లాల కలిసిరి గల్లాల కందు మా గడ్డలో రాను నడుగులు తీరు రాసులు తారకు రెండలు ఘనమైన గొల్ల పువ్వే గౌరమ్మ గజ్జల ఒడ్డానమే గౌరమ్మ.
ఓ గౌరమ్మ గజ్జల వడ్డానమే గౌరమ్మ,
గరమైన గరపువే గౌరమ్మ గజ్జల ఒడ్డాలవే గౌరమ్మ,
అల్లి పిల్లిగాడ ఉయ్యాలో దొంగెల్లిగాడ ఉయ్యాలో,
ఓ దొంగలు వియ్యాలా,
అల్లి పిల్లి గాడ ఉయ్యాలా దొంగలు గాడ ఉయ్యాలా,
మిరియాల మిరియాల పొచ్చెడ వియ్యాలా.
దొంగెల్లిగాడ ఉయ్యాలో మిరియాల పొట్టడ ఉయ్యాలో,
దొంగల పొట్టాడు ఉయ్యాలా మీ అంత మింగెడు ఉయ్యాలా.
మిరియాల పొట్టడ ఉయ్యాలో దినమ మిండెడ ఉయ్యాలో.
ఓ లంజపోరి గదే పాట మంచిగా ఉయ్యాల కాడ మొదలు పెడితే ఎంత మంచిగా ఉంటుందో అని అనుకున్నా.
గట్ల కదా మన
ఎన్ని దిక్కులు తిరుగుతుంది పాట?
గట్ల కదా నాకు వచ్చింది అది ఇంత ఇంత అన్ని కలిపి అతకబెట్టి వాడినావా?
బావా ఇగో మా సుధురల పాడు గెగ్గెలు గెగ్గెలు బొందలు బొందలు. కన్న తల్లి అంటే కడవలు వింటారట. నీ ఇద్దరు బిడ్డ నువ్వే పాడుకో.
నువ్వే వాడుకో.
బాల విజయ దేవి రామాయణ నవన పవన శ్రీశైలవాస జోలాలే జోజో అందుకోవే సువర్ణ జోలాలే జోజో నీరుతో తగ్గున శీలబాల జోలాలే జోజో నిర్మమాన సరసదాక్షర జోలాలే జోజో. అరే ఆడబోయే నా బిడ్డ జోలాలే జోజో అంగి వారే జనమ్మ జోలాలే జోజో. ఓ ఓ లంజపోరి
నా
కొండపోయి కోయిలమ్మ జోలాలే జోజో కొమ్మల్ల దాసనమ్మ జోలాలే జోజో.
కొడవయి కోయిలమ్మ దోలాలి దాదా కొమ్మల్ల దాదోనేమా దోలాలి దాదా.
కోయిల కొమ్మలకే జోలాలే జోజో తిరగరాట చంపుతాడే. ఓ
అరే
Robo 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 robo
అమ్మ కొండపోయి కోయిలమ్మ జోలాలే జోజో కొమ్మల్ల దాసోనమ్మ జోలాలే జోజో.
కొడవయి కోయిలమ్మ దోలాలి దాదా కొమ్మల్ల దాదోనేమా దోలాలి దాదా.
పల్లెరో బోల జోలాలే జోజో పక్కల్లో వరుసన బిడ్డ జోలాలే జోజో.
పల్లెరవో వల్ల దోలాలి దాదా పక్కల వచ్చిన బిడ్డ దోలాలి దాదా.
మా పండవాని మీ అమ్మ జోలాలే జో తిరిగి వస్తూనేమో జోలాలి
మా జోలాలి జో జో
బిడ్డ మూడో జట్టులైన
జోలాలి జో జో
ఉయ్యాల గట్టిన బిడ్డ
మా జోలాలి జో జో
అమ్మ ఊగుమానే మీ తల్లి
జోలాలి జో జో
ఊరు తిరిగి వచ్చిన బిడ్డ.
జోలాలి జో జో.
అట్లా కనుకనే ఒక రోజు 2 రోజులు 3 రోజులు గడిచిపోతా ఉన్నాయమ్మా. ఆ బిడ్డలు పుట్టిన చూడు 21 రోజు గడిచిపోయింది. బిడ్డల పేరు మీద కొండంత పండుగ చేసిండ్లు. పచ్చి పాలు తాను పోతా ఉన్నదా, పౌరంగా తాను తాగుతా ఉన్నదా. పచ్చి పాలు తాను పోతా ఉన్నదా, పౌరంగా తాను తాగుతా ఉన్నదా. పాలే పోతా ఉన్నదా, ఉగ్రంగా తల్లి తాగుతా ఉన్నదా. అయ్యా ఓ పాలు పోతా ఉన్నదా, పౌరంగా బిడ్డలు తాగుతా ఉన్నదా. లలనా అంటే కనుక నిలవారం పిల్లగాళ్ళు ఐతాళ్ళు. ఆనాడు రాజు కరుణాకర్ రాజు అరే ఆ తల్లి కాళికాంబకి ఇచ్చిన మాట మర్చిపోయిండమ్మా.
టెంట్ కింద రారు, టెంట్ కింద రారు.
అంటే నిలవారం పిల్లగాళ్ళు ఐతాళ్ళ రాజు కరుణాకర్ రాజు. మరి అప్పుడు కాళికాదేవి అన్నది, మరి ఆనాడు కరుణాకర్ రాజు చూడు సంతానం ఇచ్చినాడు కాళికాంబ చెప్పిన మాట, ఆ మాట మర్చిపోయిండు ఆయన.
ఓ అడిగినాడే మన ఊళ్ళోనే ఉన్నావు కూసర్రు.
సంబరంగా ఇంటికి తను కచేరికి పోతాడు. అట్లా కనుక నేను రోజులు గడిచిపోతూ ఉన్నాయే. ఆనాడు కనుక కాళికాంబ కళ్ళ చూసింది.
అరే రే ఏమిరా కరుణాకర్ రాజా అన్నమాట రాసిన వద్దవరా? నీ భార్య గర్భాన కొడుకులే పుట్టని బిడ్డలే పుట్టని నిలవడవల్ల మునుపు గుడికాడ ప్రాణం చెప్తే ఇవాళ నీ భార్య గర్భాన ఇద్దరు బిడ్డలు పుట్టినురా. నీ భార్య ప్రాణం అంటే కాళికాదేవి మాట అవచుట నిలవార వెళ్ళింది. ఇక కాళికాదేవి గుడి కాడ నా భార్య ప్రాణం కచ్చిరికాడ రంధ్రం నిద్రపోతున్నావా? కళ్ళన కూడా మాట చెప్పి వస్తున్నాని అమ్మ వారి కాళికాంబ ఉత్తరాది వాళ్ళు కూడా రావటనే అమ్మా. ఒరే నిమ్మ మోతి నిమ్మ కాసిన.
మదానో నావయారి
నిమ్మ పోతే నిమ్మగాజన మదనవయారి.
నిమ్మ పోతే నిమ్మగాసనా మదానో వయ్యారి.
నిమ్మగాజన మదానో
నిమ్మ పోతే నిమ్మగాజన మదనవయారి.
నిమ్మ పాలు ఎవరి పాలయ్యా మదానో వయ్యారి.
నిమ్మ పాలయోని పాలయ మదనవయారి.
నిమ్మ పళ్ళు ఎవరి పాలయ్యా
పాలయో మదానో నావయారి
నిమ్మ పాలయోని పాలయ మదనవయారి.
పైన పోయే పక్షుల పాలయ్యా మదానో వయ్యారి.
పైన వయ పత్రపాలయ మదనవయారి.
మదానో వయ్యారి మదానో
నావయారి మదానో నావయారి
మదనవయారి మదనవయారి.
రామబోతి జామగాసనా మదానో వయ్యారి.
రామగాజన
రామవతి రామగాజన మదనవయారి.
పళ్ళు ఎవరి పాలయ్యా మదానో వయ్యారి.
పాలయోని పాలయ మదనవయారి.
పైన పోయే పక్షుల పాలయ్యో మదానో వయ్యారి.
పైన వయ పత్ర పాలయ మదనవయారి.
అరటి పూతి అరటి కాసనా మదానో వయ్యారి.
పోతే అని యాతన మదనవయారి.
అరటి పళ్ళు ఎవరి పాలయో మదానో
అగడి పాలయ ఎవరి పాలయ మదనవయారి.
ఆడోళ్ళు మీ ఆడోళ్ళు ఏముంది పాలయో
అరటి పళ్ళు ఎవరి పాలయో మదానో వయ్యారి.
అగడి పాలయ ఎవరి పాలయ మదనవయారి.
అరటి పళ్ళు అందరి పాలయో మదానో వయ్యారి.
అగడి పాలు అందరి పాలయ మదనవయారి.
మదానో వయ్యారి మదానో వయ్యారి.
మదనవయారి మదనవయారి.
అమ్మవారి తోడు కాళికంబ గడగడ గాత పెట్టుకుంటా ఎక్కడానే వస్తాదమ్మా రారా
ఎక్కడ వస్తారమ్మా రమణ?
వల్ల కోట కట్టనా రామ రామ.
మల్ల కోడగంజన రామ రామ.
ఉత్తర ఇవ్వాల కోట కట్ట కనక రాజు రందులేని నిద్రపోతూ ఉన్నాడా.
ఓ
అయ్యా కస్తూరిపేటికి రానవచ్చనా రామో రామ.
కదిరి రామ రామ.
ఎడగేసి పాలు తీసి రామో రామ రామ.
ఏరియా రామ రామ.
అయ్యా ఎడపైన తాను పెట్టినా రామో రామ.
ఏమైనా తాడు పెట్టిన రామ రామ.
ఏమిరా కనక రాజా రందులేని నిద్రపోతూ ఉన్నవురా, అన్నమాట తప్పిన అబద్ధం ఆడినవురా. నెలవార వెళ్ళమను పో, కొడుకులు పడితే నీ భార్య నీ ప్రాణం తీయాలి, బిడ్డలు పడితే నిలవారు వెళ్ళమను పో. నీ భార్యకో పొదిత్తి పూలమాల వేసి మోకి వెళ్ళ పశువు రాసి మెడలోని నిమ్మకాయల దండ వేసి కాలికదేవి గుడి చుట్టూ పడదన్నాడు. ఇస్తుంటే కోమాలు కలిసి తోటి నీ చేత భార్య ప్రాణం ఇవన్నరా. నిలవారం వెళ్ళింది అన్న మాట చెప్పిన కాళిక నాకేం కాదని రామరమని రాజ్యం వెళుతున్నావురా. రేపు పొద్దుగాల నీ భార్య తీసుకొని వచ్చి ఒకవేళ పశురాశి మెడలో నిమ్మకాయల దండేసి గుడి చుట్టూ పరదాలు తీస్తంటే కొంగమాలి కదితోటి నీ భార్య ప్రాణం తీయాలరా. ఒకవేళ కాలికలేదో నాకేమవుతుందని నీ భార్య ప్రాణం ఇవ్వకపోతే రేపు పొద్దుగాల వచ్చి నిన్ను మింగుతా, నీ ఇద్దరు బిడ్డలు మింగుతా, నీ భార్యను మింగుతా, ఊరంతా మింగుతా, ఊళ్ళే మీ అన్న మేక పిల్ల లేకుండా చేస్తారా అని కలలోనాదుడావో పొడమాట చెప్పేనా. అమ్మవారి కాళికమ్మ కళలోనే పొడమాట చెప్పింది. దుడిలో నెలకొన్నది ఏ రామా.
అమ్మా దిగులు పోయి గారాదు సిగ్గున్నాలే
తిరుపయ్యే గారాలు
దిగులు పోయి గారాదు సిగ్గున్నాలే.
తిరుపయ్యే గారాలు
చేసే వరకు మాత్రం అనగా ఎక్కడెవరు కనబడతలేరు. అరే ఇది కళ అనుకున్నా నిజం అనుకున్నా. నాలుగు దేశాలు చూస్తే ఎక్కడెవరు కనబడతలేరు. 7.5 అల్లప్పుడు ఎగవెరిగింది ఏదైనా అడుగు పెట్టింది. ఏమి రాకర నాకర మహారాజా అన్నమాట తప్పిన అబద్ధం ఆడినవురా. రేపు పొద్దుగాల మాత్రమనే నీ భార్య తీసుకొచ్చి పొరు దండాలు పెట్టి మరి పోసవ తల్లి కాడికి మేక పిల్లని తీసుకుపోతే ఎట్లా 50 నెలలు మెడలేస్తావు? నీ భార్య మెడల నిమ్మకాయల దండేసి పొరుతండాలు కాళీదేవి గుడి కాడ కొంగమాల కట్టుతో నీ భార్య ప్రాణం తీయపోతే ఉత్తరాజు వాళ్ళ కోటల మీ అన్న మేక పిల్లను ఉండకుండా మింగుతాను అన్నది కాళిక అమ్మ.
రమ వరమ అయోధ్య రమ.
గారాలు చూడవురా కరుణాకర మహారాజు. ఇది కళ అనుకుందునా నిజం అనుకుందునా? కాళికదేవి గుడి కాడ నేను సంధానం అడిగినప్పుడు కాళికదేవి చెప్పిన మాటే మర్చిపోతున్నా నేను. అరే ఇవాళ మాత్రం బిడ్డలు పుట్టిన అమ్మారా ప్రేమలో పడిపోయినా సావు అన్నమాట మరిచిపోదినావా. రేపు పొద్దుగాల నా భార్యను మాత్రమే పుర్రు దండాలు ఏమో కొంగమాలు కట్టుతోని నా భార్య ప్రాణం ఏమన్నా తీయకపోతే ఉత్తరాజు వాళ్ళ కోటలామి అన్న మేక పిల్లలు లేకుండా ఎత్తా నీ పిల్లలు మింగుతా, నీ భార్యని మింగుతా, నిన్ను మింగుతాను అన్నదే అమ్మ.
చల్లగా అనిపిస్తుంది నాకు చూసినప్పుడు.
పిల్లడు వేగులకు వెల్లువని జాలుగుండ జల్లు జల్లు అన్నది కరుణాకర రాజు. ఆడికెళ్ళి రాజునమ్మా రాజునైనా ఏడవత్తా ఉన్నాడమ్మా రామరామ.
ఏమంటా ఉన్నాడమ్మా రాజులేమో
ఏనుగంతటి రాజు చూడు కరుణాకర,
ఏడంట రాజు చూడు కరుణాకర
గుల్లేడు ఎగురమ్మ తల్లులారా,
సూర్యుడు వేగోలమ్మా తల్లులారా
గూబెళ్ళు అన్నాయమ్మ అవ్వలారా,
భూమిలో అన్నాయమ్మా తల్లులారా
బామరావే విజయదేవి ఓ బామ,
బాబరావే విజయదేవి ఓ బామ
నీ పానాలు సాధిస్తే ఓ బామ,
నీ ప్రాణం ఎంత ఇస్తే ఓ బామ
నీ పేరు బిడ్డలమ్మ ఓ బామ,
ఇద్దరు బిడ్డలమ్మా ఓ బామ
మన బిడ్డ సువర్ణ సుందరమ్మ,
మన బిడ్డ సువర్ణ సువర్ణ
మన బిడ్డ సువర్ణ సుందరమ్మ,
మన బిడ్డ సువర్ణ సుందరమ్మ
ఇద్దరు బిడ్డలు సువర్ణ సుందరమ్మ, నీ ప్రాణం పోతే మన బిడ్డలు ఏడిళ్ళ పిల్లుకోళ్ళు ఎత్తుకోళ్ళ సిప్పులు ఎత్తునా. చిన్న పోయి గారాదు గారాదు
ఇరవై గారదు గారదు
తిరుకంతుడైనాడే
శ్రీకంఠుడైనడే అవరారా
బిడ్డరావే సువర్ణ సుందరమ్మ,
బిడ్డవే సువర్ణ సుందరమ్మ
మీ అవ్వ ప్రాణం తీస్తే బిడ్డ మీరు అవ్వలేని పిల్లలంటే ఏడిళ్ళ పిల్లి కోళ్ళు అంటారు, ఎత్తుకోళ్ళ సిప్పులు అంటారు అమ్మా. బామరావే విజయదేవి ఓ బామ,
బాబరావే విజయదేవి ఓ బామ
నీ బాణం ఎట్లా తీస్తునే ఓ బామ,
నీ ప్రాణం ఎద్దరిస్తునే ఓ బామ
కవలంటి కల్లాకైనా కరుణాకర,
అలాంటి కల్లాకైనా కరుణాకర
రవలోలే సినుకులైనా
రవాల తెలుగులైనా
కచేరు కాడికెళ్ళి లేచిండు బనుకు బనుకు ఇద్దరు బంగారు మేడల్లకే అమ్మా. అమ్మ మేడలు వేటి కట్టాడమ్మా గారాజు,
నిలబెట్టి కట్టాడమ్మా గారాలు
బనుకు బనుకు మిద్దేరమ్మా
మరక విద్యలమ్మా రాజులమ్మ
బామా విజయదేవి వల్ల వల్ల ఏడుచుకుంటే అత్తంటే నేను నా భార్య విజయదేవి చూస్తే నా దానం ఎందుకు ఏడుతున్నావంటే నేను ఏం సమాధానం చెప్పాలి? బామానాడు మాత్రం కాళికాదేవి సంతానం ఇయ్యంగా కొడుకులు కొడితే నా ప్రాణం, నీ బిడ్డలు కొడితే నీ ప్రాణం ఇస్తానన్న మాట నా భార్యతో చెప్తే నా భార్య ఎంత బాధపడుతుందో. ఏడుచుకుంటా పోను అనుకున్నాడు, కళ్ళ కట్టిన దుఃఖాన్ని కడుపు కత్తుకున్నాడే అమ్మా. రాజు భవనాల రాజు వస్తా ఉన్నాడమ్మా కరుణాకర,
ఉన్నాడమ్మా కరుణాకర
పుట్టువేడు కోటాలమ్మా కోటలైనా
కోటాలమ్మా కోడలైనా
సూర్య మేడల కల్లా
సూర్య మేడ కల్లా వచ్చినాడు.
పుట్టువేడు కోటలు సూర్య మేడలు రతకచిత భవనాల ముందుకు వచ్చింది. బామా బామా విజయదేవి.
మరి పల్లాన ఒకటి చూడు, ఇద్దరు పిల్లలకి కనుక పాలించకుండా పండుకున్నది. బామ విజయదేవి.
అన్నప్పుడే అరే గప్పుడు చూడు గా తల్లి బాలా విజయదేవి భర్తకు అడ్డగోలువా తానల్లవతా ఉన్నదా అయ్యయ్యో రామా.
అయ్యయ్యో.
గా తల్లి విజయదేవి భర్తకు అడ్డగోలు, భర్తకు అడ్డగోలు తానదానే వచ్చినాయా. అయ్యో నాదా, నిన్న మొన్న గనక సాయంత్రం 7 దాకా ఇంటికి రాకపోయేది.
బామా
ఇవాళ గనక ఇంటికాడ దసరాల కట్టడం మర్చిపోయినావా, పైకం మర్చిపోయినావా? ఇవాళ కానీ ఇవాళ ఇంటికి వస్తుంది ఎందుకయ్యా?
అమ్మా విజయదేవి, ఎందుకు రాలేదమ్మా? ఆనాడు మాత్రం కాళికాదేవి గుడి.